అలా అలా వదిలే వదిలే వదిలే. మా సవర సోదరుల ఇది వాళ్ళ పెయింటింగ్స్ని కానీ వాళ్ళ చిత్రాలని కానీ నేను అమిత్ షా గారికి ఇచ్చాను.
వాళ్ళే.
హోంశాఖ మనకి అమిత్ షా గారికి కూడా చెప్పాను, చాలా గర్వంగా చెప్పా, ఇది సార్ మా సవరల ఆర్ట్, ఇది మా సవర సోదరుల ఆర్ట్, ఇది మా గిరిజన బిడ్డల ఆర్ట్ ఇది.
Thank you sir, thank you. మన వాళ్ళే చేశారు పెయింటింగ్. సవర ఇక్కడ లోకల్గా చేయించిన ఆర్టిస్ట్.
నాకు దీంట్లో ఎంత అందంగా కనిపిస్తుంటే, చాలామంది విదేశీయులు మీరు నాకు సరిగ్గా 6 నెలల సమయం నాకు 6 నెలల సమయంలో ఇక్కడున్న మీకున్న లోపల శక్తి సమర్థత కానీ, మన సవర సోదరుల ఆర్ట్ కానీ, టూరిజం కానీ అన్నిటినీ కూడా మీకు ఒక ప్రణాళిక చేసి 27 లోపు 2.5 సంవత్సరాల్లో నేను ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తాను. ఇక్కడ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, ప్రధానమంత్రి గారి నిర్దేశకత్వంలో నేను కానీ మా మంత్రివర్గ సహచరులు కానీ మీకోసం ఒక కూలీలా పనిచేస్తాం, మీకోసం తిరుగుతాం.